జై అసలు సద్గురు ప్రభు మహారాజుకి జై. శ్రీ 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 శ్రీధర శివరామ దీక్షితుల సద్గురు ప్రభు మహారాజుకి జై. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఆకవరపు రామాచార్యం ప్రియశిష్యం అశిలార్థ ప్రబోధకం సంకోశ రామచంద్రాచార్యం నిత్యానందం గురం భజే. రామచంద్రాచార్యం ప్రియశిష్యం పూర్ణబోధోపదేశికం శ్రీమత్ సత్యానంద నిమ్మల అర్జునార్య సద్గురు మహారాజుకి జై. నిమ్మల అర్జునార్యం ప్రియశిష్యం పాదాల విందామృతం శ్రీమద్ భక్తానంద తీగ ఉప్పలార్య సద్గురు మహారాజుకి జై. అస్మద్గురు సమారంభం శ్రీకృష్ణ సాందీప మధ్యమం ఓంకారపీఠ పర్యాంతం వందే గురు పరంపరం. జై శ్రీ అసలు సద్గురు మహారాజుకి జై. ఈ సభ అధ్యక్షుల వారికి నా యొక్క ద్వాదశి నమస్కారములు తెలియజేసుకుంటున్నాను. ఇక్కడ ఉన్న గురువులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారములు తెలియజేసుకుంటున్నాను. ఇక్కడికి వచ్చిన అమ్మలకి అయ్యలకి అందరికీ కూడా జై గురువులు సమర్పించుకుంటున్నాను. మా గురువుగారు చెప్పిన కృష్ణప్రభుల వారి కందార్థంలో రెండు మొక్కలే మాట్లాడతా, ఎక్కువ మాట్లాడలేను. బయలెరుకలు శిష్యునకున్ దయతో గురుడెరుక చేసి తరువాతను లేని వెరకన్ బయలెరుకలు శిష్యునకున్ దయతో గురుడెరుక చేసి తరువాతను లేని వెరకను లేదని నయమున విడిపించు గురుడు నయశాలిగాదా, నీ మదికిది నాటేనా లేదా. భయభక్తి గురు సర్వభౌముని సేవ నిశ్చయముగా చేసితే జయమందేదావు గురుడు నయశాలిగాదా, నీ మదికిది నాటేనా లేదా. గురువుగారి కాడికి శిష్యు వచ్చినప్పుడు శిశువు కూడా తన దగ్గర చేరినందుకు నాలుగు సేవలు చేసి ఆ గురువు అడుగుజాడల్లో నడిచినప్పుడు ఆ గురువు గారికి దయ కలిగి ఆయన పరిపూర్ణాన్ని వెరకని వెరిగిస్తాడు. బయలును ఎరకని, బయలు అంటే శబ్ద స్వచ్ఛ రూపరస గంధాలు లేకోకుండా ఏదైతే ఉన్నదో, నామరూప క్రియలు లేకోకుండా ఏదైతే ఉన్నదో, జనన మరణములు లేకోకుండా ఏదైతే ఉన్నదో, కదలిక లేకోకుండా ఏదైతే ఉన్నదో అది బయలు నాయన అని శిష్యునికి తెలిపిండు. తర్వాత ఎరకని తెలుపుతున్నాడు. నాయన, మనకు కంటికి కనపడే సమస్త విశ్వం అంతా కూడా ఎరక స్వరూపమే. ఈ ఎరకకి జనన మరణములు ఉన్నవి. ఈ వెరక అన్ని నామరూప క్రియలతోటి, శబ్ద స్వచ్ఛ రూపరసగంధాలతోటి ఎన్నో వింత వింతలుగా కనిపించేది అంతా కూడా వెరక స్వరూపమే నాయన అని నయమున విడిపించిండు. గురుగారు శిష్యునికి ఎరుకను నయమునగా విడిపించిండు. నయశాలి కాదా? అసంట గురుడు ఎంత గొప్పవాడు. ఆ శిష్యుడు కూడా భయభక్తి గురు సర్వభౌముని సేవ చేసిండు అనమాట. గురువుగారికి 4 శుశ్రూషలు సేవ చేసి భయంతో భక్తితోటి ఆ సేవ ఎంతో ప్రేమగా చేసిండు. కాబట్టి ఆ గురువుగారికి కూడా ఆ శిష్యుని మీద దయగలిగి ఆ బోధంతా తెలుపుకుంటూ వచ్చిండు. ఈ సేవ నిశ్చయముగా చేసితే జయమందేదావు గురుడు నయశాలి కాదా. ఈ శిష్యుడు ఎప్పుడైతే గురువుగారికి సేవ చేసుకుంటావు, అతను చెప్పినట్టు మాట వినుకుంటూ ఉంటాడో అతడే జయం అందుతాడు. ఆ శిష్యుడు కూడా అంత గొప్పవాడవుతాడు. అందుకనే ఈ గురువుగారు ఏం చెప్తాడు, నాయనా శిష్య, నీ మదికి నాటిందా లేదా, నేను చెప్పిన ఒక వాక్కు నీ మదికి నాటిందా లేదా, ఇదిగో నాటకపోతే నేను చెప్పే బోధ గట్టిగా శ్రద్ధగా విను శిష్య అని 12 అక్షరములు గల సదముల మంత్రార్థమెరిగి సద్గురు కృపశే 16 అక్షరములు ఇవి వెట్టిదో తెలిసినే నీ అతడే సద్గురుడు. అవి తెలిసిన అతడేంటి గురుడు, అవి తెలియని అతడేంటి గురుడు. మొదటిది పరిపూర్ణమును తెలుపు, వెరుకను తదనంత పురిబోధను చేయు. ఇవి తెలిసిన తడే సద్గురుడు, ఇవి రెండెరుగా నతడేంటి గురుడు. నాయనా శిష్య, 12 అక్షరములు గల సదమల మంత్రార్థమెరిగి సద్గురు కృపచే 16 అక్షరములు ఇవి ఎట్టిదో తెలిసనేని అతడే సద్గురుడు. సద్గురువులు అంటే గురువులు అంటే ఎంతోమంది ఉన్నారు గురువులు. ఏ విషయమైనా కూడా మనకి ఎన్ని పనులు నేర్పిన వాళ్ళు కూడా గురువులే ఉన్నారు. కానీ జన్మరహిత స్థితి తెలిపే గురుడు సద్గురుడు. అసుంట గురుశంత చేరి 12 అక్షరముల గురించి తెలుసుకొని ఉన్న గురువు కాడ చేరాలి. 12 అక్షరములు అంటే ద్వాదశిని గురించి తెలుపుతున్నది, ఉత్తబట్టబయలు ఏమీ లేదని ద్వాదశి గురించి తెలుపుతున్నది. తదుపరి 16 అక్షరముల గురించి తెలుపుతున్నది, ఇది షోడశి గురించి తెలుపుతున్నది. ఇట్లా ఎవరైతే తెలుసుకొని ఉంటారో, ఏ గురువులైతే తెలుసుకొని ఉంటారో వాళ్ళ కాడ కొన్ని రోజుల పాటు సేవ చేసి ఆ గురువు ఎంతటోడా ఏందా అని విచారణ చేసుకొని మనం కూడా ప్రతి ఒక్కళ్ళం కూడా సద్గురువుల కాడ చేరాలి.
అప్పుడు వాళ్ళు మొదటిది పరిపూర్ణమును తెలిపి ఎరుకను తదనంత పరిబోధను చేయు. పరిపూర్ణమును గురించి తెలిపి లేని వెరకను లేదని జరిగించిన గురుడే సరి. అట్లా ఉంటారు నాయన, శిష్యులైనా గురువులైనా అట్లా ఉండాలి నాయన అని మళ్ళీ గురువుగారు ఏమని చెప్తాడు శిష్యునికి, ఎరుక భ్రమ కలుగు శిష్యుని పరితాపము మాన్పినట్టి పండితుడతడో అతడే గురుడు అతడే, కానీ గురువులే గురువులమని పొట్ట కొరకు గులిగేవారెల్లా వారికి బోధ తెలియుట కల్లా. పరిపూర్ణమును లేని వెరకాను వేర్పడా తెలిపి వెరకాను విడిపించనేరు గాని వారే గురువులే పొట్ట కొరకి గులిగేవారెల్లా వారికి బోధ తెలియుట కల్లా. గురువులు కూడా ఎంతో శ్రద్ధగా ఉండి శిష్యుని కడతీర్చాలి. ఆ గురువులు కూడా చెప్పినట్టు శిశువులు కూడా వినుకోవాలి. గురుసేవ చేసుకున్న వాళ్ళకైతేనే శిశువులు కూడా ఆ గురువుగారు చెప్పే ఒక వాక్కు అతికిద్ది. ఎరక ప్రేమ అంటే ఈ కుటుంబంలో మనం ఎన్నో పనులు చేసుకుంటూ మనం పుట్టిన కాడి నుంచి కూడా చేసుకుంటూ చేసుకుంటూ వచ్చిన పనులన్నీ కూడా ఎరక పనులే. ఇవన్నీ ఎన్ని రోజులు చేసినా కూడా ఈ ఎరక పనులే కదా, ఇవన్నీ పోయాయే కదా, ఇదంతా మాయే కదా. నేను కూడా ఈ జన్మరహితం చేసుకోవాలంటే సద్గురువు కాడికి పోయి నాకు నేను ఎక్కడ సద్గురువు కావాలని నాకు అని ఎత్తుక్కొని తిరిగే గురువు శిశువు అసుంట శిశువుని ఏ గురువు అయితే నాయన శిష్య నీకు ఈ జనన మరణ ప్రవాహం నుంచి నేను తప్పిస్తాను ఆయన, మీరు నా దగ్గర చేరండి ఆయన అని ఆ గురువు ఆ శిష్యుని దగ్గర చేర్చుకొని జనన మరణ ప్రవాహం నుంచి తప్పించిన గురుడే సరి. అసంట గురువులే. అట్లా కాకుండా మేము గురువులు అయ్యా నాయన మా కాడ చేరండి అని వాళ్ళు పొట్ట కొరికి గులిగేవారల్లా వారికి బోధ తెలియుట కల్లా. అసంట గురువులను కూడా మనం కూడా విచారణ చేసి సద్గురువుల కాడ చేరాలి. అప్పుడు గురువుగారు ఏమంటాడు, పరిపూర్ణమిదిగో విదిగో వెరకను చూపించి లేని వెరకను లేదని చెరిగించిన గురుడే సరి. వెరుకను నిలిపేటి గురుడు వెందుకోయన్నా తద్బోధ నీకెందుకోయన్నా. శరణన్న వారి మస్తకమందు చేయి పెట్టి తిరముగా వెరుకను తీసి వెయ్యని వాడు ఎందుకోయన్నా తద్బోధ నీకెందుకోయన్నా. గురువుగారు పరిపూర్ణాన్ని గురించి వెరక గురించి తెలిపిన గురుడే సరి. అట్లా కాకుండా గురువుగారు ఎరకను చూపించి దీన్ని మించింది లేదు నాయన, ఇదే పరిపూర్ణము అని ఆ గురువు ఏదైతే ఎరక స్వరూపం చూసి పరిపూర్ణమని తెలిసిన గురువు అంతవరకే పరిపూర్ణమని చెప్పే గురువులు ఉంటారు నాయన. అసంట గురువుల కాడ చేరద్దు. శరణాన్ని వచ్చిన శిష్యువులకు కూడా అస్తమస్తకం చెప్పి వెరకని విడిపించని వాడు గురువు ఎట్లయితాడు? అసంటాడు గురువు కాదు. అసంట గురువుల కాడ చేరద్దు నాయనా అని సద్గురువుల కాడే చేరాలి, సద్గురువులు సేవ చేసుకోవాలి. ఆ గురు ధర్మం మనం నడిచినప్పుడే మనకు కూడా ఆ గురువు గారి రుణం తీర్చుకున్నట్టు అయింది. అందుకనే ఇక్కడికి వచ్చిన అందరు కూడా పెద్దలు చెప్పే ఒక వాక్యాన్ని శ్రద్ధగా విని ఆలోచన చేసుకొని వాటిని అప్పుడప్పుడు తలుసుకుంటూ కూడా వాటిని గుర్తు చేసుకుంటూ ఉండాలి. ఎప్పుడు గురువుని తలుసుకుంటూ ఉండాలి ప్రతి ఒక్కరు కూడా. అందరికీ కూడా గురుదేవుని కృప ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై అసలు సద్గురు మహారాజ్కి జై.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.